అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో ఒక్కోసారి బలవంతపు పొత్తులు కూడా ఉంటాయి. తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు దెబ్బేస్తారు, వాళ్ళతో నష్టం అని తెలిసినా కాంప్రమైజ్ అవ్వక తప్పదు. ఎందుకంటే ఒక చిన్న పామును పెద్ద పాము మింగేస్తుంది అన్నట్టు ఒక చిన్న పార్టీని లేదా కొత్త పార్టీని బీజేపీ వాళ్ళతో ఉన్న పాజిటివ్ని వీళ్ళకు అనుకూలంగా మార్చుకోవడానికి బీజేపీ ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తుంది. అందులో వాళ్ళు బలంగా లేని రాష్ట్రాల్లో బీజేపీ సింగిల్గా బలంగా ఉంది అనుకుంటే వేరే పార్టీలను పట్టించుకోరు. కానీ వాళ్ళు బలంగా లేని రాష్ట్రాల్లో, వాళ్ళకు ఓట్ బ్యాంక్ లేని రాష్ట్రాల్లో మాత్రం పొత్తులు పెట్టుకోవడానికి రకరకాల ఎత్తులు వేస్తుంటారు. మరో 3 నెలల్లో తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. సో అక్కడ ప్రస్తుతానికి స్టాలిన్ గవర్నమెంట్ ఉంది. 2021 ఎన్నికల్లో స్టాలిన్ తిరుగులేని ఆధిక్యతతో గవర్నమెంట్ వచ్చింది. సో ప్రస్తుతానికి గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ బలమైన ప్రతిపక్షం అయితే లేదు. అన్నా డిఎంకే అంత బలంగా లేదు, నాయకత్వ చీలిక కారణంగా కొంచెం ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. విజయ్ పార్టీ టీవీకేకు యూత్లో మంచి క్రేజ్ ఉంది, కొన్ని ప్రాంతాల్లో మంచి క్రేజ్ ఉంది, కానీ ప్రభుత్వాన్ని స్థాపించేంత బలం లేదు. ప్రభుత్వాన్ని స్థాపించడం కాదు, కనీసం ఒక 30-40 సీట్లు కూడా తెచ్చుకునేంత బలం అయితే లేదు. కానీ 30-40 సీట్లలో గెలుపు ఓటములను ప్రభావితం చేసే బలం ఉంది. అంటే గెలవడం వేరు, గెలుపు ఓటములను ప్రభావితం చేయడం వేరు. ఉదాహరణకు మన ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ వాళ్ళు సింగిల్గా పోటీ చేస్తే గెలవలేరు, కానీ 30 నుంచి 40 సీట్లలో గెలుపు ఓటములను ప్రభావితం చేస్తారుగా. ఆ విషయం 2019లో ప్రూవ్ అయింది, 2024లో ప్రూవ్ అయింది. అలాగే తమిళనాడులో కూడా టీవీకే పార్టీ అదే కేటగిరీ. సో అందుకు ఇప్పుడు తమిళనాడులో వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా అధికారంలోకి రావాలి అని భావిస్తున్న బీజేపీ వాళ్ళకు సొంతంగా ఎలాగో సాధ్యం కాదు, ఇంపాసిబుల్. తమిళనాడులో ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ సొంతంగా అధికారంలోకి రావడం ఇంపాసిబుల్. కాబట్టి ఆల్రెడీ అన్నా డిఎంకే వీళ్ళ కూటమిలో ఉంది, ఎన్డీఏ కూటమిలో ఉంది. కానీ ఈ రెండు పార్టీలు కలిపి స్టాలిన్ అంటే ఇండియా కూటమిలో కీలకమైన భాగస్వామిగా ఉన్న స్టాలిన్ అండ్ కాంగ్రెస్ వాళ్ళను ఓడించడం కష్టం తమిళనాడులో. సో యూత్లో మంచి క్రేజ్ ఉంది, అండ్ కొన్ని జిల్లాల్లో కొన్ని అర్బన్ ఏరియాస్లో మంచి పట్టు ఉంది, కొన్ని వర్గాల్లో మంచి పట్టు ఉంది. అందుకు విజయ్ పార్టీని కూడా పొత్తు పెట్టుకుంటే మంచిది అని బీజేపీ భావించడం. సో అతనితో సంప్రదిస్తే అతను పొత్తుకి సిద్ధంగా లేడు. ఆయన పార్టీ అనౌన్స్మెంట్ రోజే చెప్పాడు, మనకి డిఎంకే రాజకీయ శత్రువు, బీజేపీ సిద్ధాంతపరమైన శత్రువు అని చెప్పాడు విజయ్. సో మనకి ఏ పార్టీతోనూ పొత్తు ఉండదు అని చెప్పాడు. కానీ పరిస్థితులు విజయ్ని అలా సాగనివ్వాల. 2 నెలల కిందట కరూర్లో ఒక ఘటన జరిగింది, తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాట ఘటన తర్వాత విజయ్ ఒత్తిడిలోకి వెళ్ళిపోయారు, తీవ్రమైన ఒత్తిడిలోకి వెళ్ళిపోయారు. చుట్టూ కష్టాలన్నీ చుట్టుముట్టాయి. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వంతో ఫైట్ చేయాలి, మరోవైపు కేంద్ర ప్రభుత్వంతో ఫైట్ చేయాలంటే అతని వల్ల కాల. ఈలోగా ఈ కేసు మీద స్టడీ చేయడానికి, దర్యాప్తు చేయడానికి సిబిఐ రంగంలోకి దిగింది. సిబిఐకి రంగంలోకి దిగింది అంటే కేంద్ర హోంశాఖ పరిధిలోకి సబ్జెక్ట్ వెళ్ళినట్టే. వాళ్ళ పరిధిలోకి వెళ్ళిందంటే ఖచ్చితంగా అమిత్ షా అందులో ఉన్న రాజకీయ ప్రయోజనాలను వడగట్టి జల్లెడబట్టి తనకు అనుకూలమైన అంశాలను తనకు అనుకూలంగా మార్చుకోవడంలో వదలరనమాట. సో ఇప్పుడు ఫైనల్గా కంక్లూజన్ ఏమిటంటే తమిళనాడు రాష్ట్రంలో టీవీకే పార్టీ బీజేపీ గుప్పిట్లో ఉంది. విజయ్ మీద మొదటి నుంచి ప్రెజర్స్ ఉన్నాయి, ఇప్పుడు ఇంకాస్త ప్రెజర్స్ ఎక్కువయ్యాయి. మొదట్లో విజయ్ కాస్త స్ట్రాంగ్గా ఉన్నాడు, లేదు లేదు మనం బీజేపీకి వ్యతిరేకం, బీజేపీకి అనుకూలంగా పొత్తు పెట్టుకుంటే ఇక్కడ కొంత ఇది దెబ్బతింటుంది, సో తమిళనాడులో సెక్యులరిజం అది ఎక్కువ అండ్ హిందూ భావజాలం కాస్త తక్కువ అండ్ స్టాలిన్ ప్లస్ విజయ్ నమ్మకం కూడా అదే. సో బీజేపీతో పొత్తు పెట్టుకుంటే దెబ్బతింటామని చెప్పి ఆయన పొత్తుకి ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఇప్పుడు పరిస్థితులు ఖచ్చితంగా బీజేపీతో పొత్తు పెట్టుకోవాల్సిందే. సో ఇప్పుడు టీవీకే ఎన్డీఏ కూటమిలో చేరబోతుంది. మేబీ ఈ మంత్ ఈ యొక్క 15-20 రోజుల్లో, అంటే ఈ మంత్ ఎండింగ్లోగా ఒక ప్రకటన రాబోతుందన్నమాట. తమిళనాడు రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి బీజేపీ ఒక రూట్ మ్యాప్ ఫిక్స్ చేసింది. అక్కడ వెస్ట్ బెంగాల్లో గెలిపించే బాధ్యతను అమిత్ షా గారి టీం అండ్ నరేంద్ర మోదీ గారి భుజాన వేసుకుంటే, ఇక్కడ తమిళనాడులో ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యతను అమిత్ షా గారే స్వయంగా రంగంలోకి దిగి ఆయనే స్వయంగా మానిటర్ చేస్తున్నారు అనమాట. ఈ రెండు రాష్ట్రాలు కూడా బీజేపీకి చాలా ఇంపార్టెంట్, ఎన్డీఏకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇండియా కూటమి ఇప్పటికీ బలంగా ఉంది అంటే దానికి కారణం అక్కడ మమతా బెనర్జీ అండ్ ఇక్కడ స్టాలిన్. ఆల్రెడీ అరవింద్ కేజ్రీవాల్ పని అయిపోయింది, సో అతన్ని సైలెంట్ చేశారు. ఇంకా ఇండియా కూటమిలో బలమైన నాయకులు అంటే వీళ్ళిద్దరే. సో ఇప్పుడు వీళ్ళిద్దరిని కూడా ఓడిస్తే ఇంకా ఇండియా కూటమి చీలిపోద్ది. నెక్స్ట్ 2029 పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వీళ్ళ బెడద ఉండదు అనేది బీజేపీ వల్ల దీర్ఘకాలిక వ్యూహం అన్నమాట. Thank you.